క్రోధినామ సంవత్సరంలో వైశాఖ బహుళ చతుర్దశి మహాశివరాత్రి మహాపర్వదిన శుభ సమయంలో పంచగ్రహ కూటమి, రవి, బుధుడు, శుక్రుడు, గురువు, చంద్రుడు కలయికతో ఉన్నటువంటి యొక్క సమయంలో ఈరోజు మన లలితాపీఠంలో కార్యక్రమాలు చేయడం జరిగింది. దీని ప్రభావంతో సర్వే జనా సుఖినో భవంతు అంటే విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క వారికి సమస్త శుభాలు జరగాలని చేస్తూ ప్రధానమైనటువంటిది ఏంటంటే చంద్రుడు గురువు కలయిక అనేది అరుదైనటువంటి యొక్క గజకేసరి యోగం, శుక్రుడు వృషభంలో ఉండు మాలవ్య యోగం, రవి బుధుడు గలడం బుధాయత్ యోగం. కానీ చాలామంది ఆస్ట్రాలజర్స్ చాలామంది కూడా ఇది మంచిది కాదని చెప్తున్నారు. ఎవరైనా ఒక్కరు అందరికీ చెప్తున్నాను, మంచిది కాదు అంటే నేను ఆన్సర్ ఇస్తానండి. మంచిది కాదని చెప్పి పబ్లిక్ను, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయకూడదు. ఎందుకంటే అరుదైనటువంటి యొక్క యోగం పంచగ్రహ కూటమి ఉండేది ఓన్లీ ఉండవలసినటువంటిది ఏంటంటే 2 రోజులు మాత్రమే. ఎందుకంటే చంద్రుడు కృత్తికా రోహిణి మృగశిరా నక్షత్రం రెండో మూడో పాదం వచ్చేసరికి మళ్ళీ మిథునంలోకి చంద్రుడు వెళ్తాడు. అంటే 4 గ్రహాలే ఉంటాయి. అంటే పంచగ్రహ కూటమి అనేది చాలా విశిష్టమైనటువంటి యొక్క యోగకారకులు. ఈరోజు దాన్ని పురస్కరించుకొని మనము ఉదయం 7:45 8 గంటల ప్రాయం నుంచి ఇప్పటి వరకు కార్యక్రమాలను చేస్తూ శ్రీ సూక్తము, పురుష సూక్తము, దుర్గా సూక్తము, మన్ని సూక్తము, సర్ప సూక్తము, ఆయుష్ సూక్తము, మేధా సూక్తము, భూసూక్తము సహిత కుబేర పాశుపతం, కుబేర పాశుపత సంపుటీకరణంగా హోమాలన్నీ కూడా చేయడం జరిగింది. దీని ప్రభావంతో అందరూ సుఖ సంతోషాదులతో ఉండి అందరికీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మనం చేస్తున్నాము. ఎందుకంటే యాదేవి సర్వభూతేషు ఇచ్ఛారూపేణ సంస్థ నమస్తస్యై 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 నమో నమః. మనస్సులో ఉన్న కోరికలను నెరవేరి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. అలానే పంచగ్రహ కూటమి యొక్క ఉన్నటువంటి యొక్క విశిష్టత కూడా అందరికీ ఉండాలని కోరుకుంటూ మహాపూర్ణాహుతి చేస్తున్నాం. స్వస్తి. ఓం ఓం
అగ్నిలోకం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞ సుకృతం. ఓం
అగ్నిప్రతిష్టాపన సుముహూర్తో
అస్తు.
అగ్నిప్రతిష్టాపన సుముహూర్తో అస్తు. మంగళవాద్యం ఏది మరి? మంగళవాద్యం
అగ్నిప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం అగ్నిం విశ్వవేదసం.
అస్య యజ్ఞస్య సుకృతం. దర్భలు వేయండి. దర్భై ప్రచ్ఛాద్య తస్మిన్ సంకల్పిత హోమే కర్మణి దక్షిణతో త్రిషు దర్భేష, దక్షిణతో 3 దర్భలు తీసుకుని దక్షిణ వైపు పెట్టండి. దక్షిణతో త్రిషు దర్భేషుని శాద్య సంకల్పిత హోమే కర్మణి త్వం బ్రహ్మ భవ బ్రహ్మణః ఇదమాసనం సుఖాసనం సకలారాధనైశ్వర్చితమస్తు సపవిత్రం. ఆజ్యస్థాళీమాదాయ ఆజ్యపాత్ర తీసుకోండి, ఆజ్యం పోసుకోండి.
ఆజ్యం విలాప్య,
ఆజ్యం విలాప్య, ఆజ్యం నిరూప్య, ఆజ్యం విలాప్య.
మళ్ళీ ఇక్కడ పోతుందేమో అని పెడుతున్నా.
నీ పోసుకున్నాను.
వేస్తా వేస్తా.
వేస్తే బాగుంది.
అంగారాన్ ప్రత్యూహ్య ఉదయగ్రాభ్యాం పవిత్రాభ్యాం. ఓం ఆజ్యస్థాళిమాదాయ ఆజ్యం నిరూప్య ఆజ్యం విలాప్య ఉదీచ అహంగారాన్ని రోహ్య తేష్వాజ్యమది శ్రిత్య. దర్భ తీసుకుని అందులో చిలికి చిలకండి. తేష్వాజ్యమది శ్రిత్య జ్వలతా తృణేనాధోగామిన్యా దీప్య వెలిగించి అది చూడండి. ఆజ్యే ప్రాస్య చెరుణాసహ త్రిపర్యగ్నిం కృత్వా ఆ చెరువు దగ్గర పెట్టుకుని చెరువు ప్లేటు దర్భ తీసుకుని కాల్చి దాని చుట్టూ తిప్పండి 3 సార్లు.
ఎన్ని దర్భలు?
మీరు వేసిన నేను
ఈ రెండు కలిపి
రెండు కలిపి తిప్పండి. ఇలా ఫాస్ట్గా తిప్పేయండి, అయిపోతుంది. తిప్పేయండి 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 తిప్పేయండి. ఆజ్యే పరివలే కృత్య ద్వే దర్భాగ్రేతన్వంత చెరునాసహ త్రిపర్యగ్నిం కృత్వా ఉదుగుద్వాస్య అంగారాన్ ప్రత్యూహ్య. అవన్నీ వేసేసేయండి. అంగారాన్ ప్రత్యూహ్య కూర్చు తీసుకుని ఆ పవిత్రం తీసుకుని 3 సార్లు ప్రాగారభ్య పశ్చాని విత్వా ప్రాగారస్య పశ్చాని విత్వా పునః అలా కాల్చి ముందుకు అనేసి ఇదిగో ఇలా పెట్టేసి శ్రీమన్నారాయణ గారు ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి, ఇలా ఇలా పెట్టేసేయండి. అలా కాల్చి ఇలా ముందుకు వేసేయండి, తూర్పు వైపుకి వేసేయండి, అంతే. ఇలా వేసేయండి. అయిందా? ప్రాగరాగ్నో పవిత్ర అనుప్రహతి సృక్సృవాగ్నో ప్రతిదప్య. 3 దర్భలు తీసుకుంటున్నామండి. సృక్సృవాగ్నో ప్రతిదప్య త్రిభిర్దర్భాగ్రే సంభృజ్య పునః ప్రతిదప్య ప్రోక్ష్య ప్రోక్ష్య
3 టైమ్స్
ప్రోక్ష్య శ్రోమత్తర్తో నిధాయ దర్భానద్భి. నీళ్ళు ఒకసారి దర్భలున్న దర్భ చేతిలో ఉంది కదా, ఊరికే నీళ్ళని ఇలా తాకిచ్చి దర్భలకి, ఆహా ఊరికే ఇట్లా వేలుతో ఇలా అనేసి అందులో వేసేసేయండి. ప్రాగ్రో పవిత్ర అనుప్రహరతే త్రిభిర్దర్భాగ్రే సమృజ్య పునః ప్రతిదప్య ప్రోక్షశ్రోమత్తరతో నిధా దర్భానద్భి సగ్గుస్పృశ్యాగ్నో ప్రహరతే ఇద్మమాధాయ ఇద్మరజం పూర్ణపాత్రే నిధాయ.
స్తవిష్టం పశ్చాత్ పశ్చిమం వైపు ఒకటి కింద పెట్టేసుకోండి. దక్షిణం వైపు ఒకటి. అది సార్ దాన్ని ఆనించి పెట్టండి. ఓం స్తవిష్టం పశ్చాత్ దక్షిణతోని యాగం సం దీర్ఘం అనిష్టకం హ్రస్వం ఉత్తరతః రెండు తీసుకోండి. ఉదగ్రం మధ్యమం పురస్తాదూర్ధ్వే ఆకార సంచారాలు ఇక్కడ పెట్టేసేయండి. కిందకి పెట్టేయండి, కాలిపోతాయి.
ఉండని పెట్టుకోవచ్చు, మళ్ళీ.
అదితే నమ గుస్తాహ అనుతే నమ గుస్తాహ సరస్వతే నమ గుస్తాహ దేవసవిత ప్రాసావేహ. అయిందా? ఇద్మమలంకృత్య స్వయమలంకృత్య బ్రహ్మాణమలంకృత్య
మళ్ళీ ఓపెన్ చేసి
అక్షతలు వేసారా? స్వయమలంకృత్య స్వయమలంకృత్య బ్రహ్మాణమలంకృత్య స్రువేత్మమ విహార్య ఆజ్యమైంది దాని మీద. స్రువేత్మమ విహార్య ఆసనాత్ కించిదుత్తాయ హంసముద్రాం గృహీత్వా ఓం చత్వారి శృంగాత్రయోస్య పాదాభ్య శీర్షే సప్తహస్తాసు అస్య త్రిధామతో ఋషభో రోదవిద్మహో దేవమర్త్యాగుం ఆవివేశ. అస్మిన్ మాసౌదూష్ణీం ఇతర దర్వేదాదాయ దక్షిణా ప్రాంతం దాంట్లో నెయ్యి తీసుకోండి. ఇతర దర్వీమాదాయ దక్షిణా ప్రాంచవృజకం సంతతమాగారైతి చిన్నదాంతో వాయువ్యాధి ఆగ్నేయాంతం వాయువ్యాధి ఆగ్నేయాంతం ప్రజాపతయ ఇదం నమమ. ఓం ఇతర పరిధి సంధి అనుహృత్య ప్రాంచమృగం సంతతమాగారైతి నైరుత్యాదీశానాంతం స్వాహ ఇంద్రాయుధం నమ. 1 2 3 4. ఓం 1 2 3 4 అగ్నయే ఉత్తరం వైపు అగ్నయే స్వాహ ఇత్యుత్తరార్ధపూర్వార్ధ అగ్నో జుహోతి అగ్నేదం నమమ. మళ్ళీ 1 2 3 4 సోమాయ స్వాహ దక్షిణార్ధపూర్వార్ధే సోమాయ జుహోతి దక్షిణం వైపు సోమాయ జుహోతి సోమాయ ఇదం నమమ. మళ్ళీ 1 2 3 4 అగ్నయే స్వాహ మధ్యే అగ్నో జుహోతి మధ్యే అగ్నయ ఇదం నమమ. మధ్యే అగ్నయ ఇదం నమమ. అయిందా? 1 2 3 4 మధ్య అగ్నయ ఇదం నమమ. ఓం సృచుపస్థీర్య చర్మధ్యాద్విరధాయ సృచుపస్థీర్య నెయ్యి వేయాలి ఫస్ట్.
నెయ్యి వేయండి. నెయ్యి వేసిన తర్వాత అందులో శుచ్చుపస్థీర్యా చర్మద్యాదుర్ధాయ విగార్య హవి ప్రత్యవిగారయతి. ఓం అభిగార్య జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద శృణ్వన్నోతిభిస్సేద సాధన స్వాహ. యాదృధాయ అవిగార్య హవి ప్రత్యభిగారయతి. ఓం నిధీనాం త్వా నిధనపదగుం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేద సాధన స్వాహ. నిధనపదయ ఇదం నోమ. ఓం సృచ్చుపస్థీర్యా చర్మద్యాద్విరధాయ విగార్య హవి ప్రత్యవిగారయతి. ఓం ప్రియాణాం త్వా ప్రియపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేద సాధన స్వాహ. మహాప్రియపదయ ఇదం నమః. సృచ్చుపస్థీర్యాచర్మధ్యాదృధాయ విగార్య హవి ప్రత్యవిగారయతి. కవీనాం త్వా కవిపతిగుం భవామహే కవిం కవీనాముపశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేద సాధన స్వాహ. ఓం కవిపతయ ఇదం నమః. శుచ్చుపస్థీర్యాచర్మధ్యాదుర్ధాయ విగార్య హవి ప్రత్యవిగారయతి. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో
శ్రవణాయ కుర్మహే సమే
కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు.
కుబేరాయ వైశ్రవణాయ
మహారాజాయ నమః. నమో యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనాన్యాధిపతయే ధనదాన సమృద్ధి మే దేహితాపి నమః స్వాహ. కుబేరాయదం నమః. శుచ్చుపస్థీర్య ఓం శుచ్చుపస్థీర్య చర్మధ్యాదురుధాయ విగార్య అభిప్రత్యవిగారితి క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ రాయ పరపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ. ఓం నమో భగవతే మహాసుదృష్టాయ దీప్త్రే జ్వాలాపరీదాయ సర్వదిక్షోభనహరాయ ఓం ఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే నమః స్వాహ. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నః చక్ర ప్రచోదయాత్ స్వాహ.
గంగా భవాని.
ఓం గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితాదిశాయై స్వాహ. లలితాపరాదేవతాయ నమః. శుచ్చుపస్థీర్య
సర్వజనాన్ని.
లక్ష్మీ గణపతిదం నమః. శుచ్చుపస్థీర్య సర్వద్యాదుధాయ విగార్య ప్రత్యవిగారయతి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సదం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా స్మృతాం స్వాహ. స్వాహ. రాజశ్యామలాదేవ్యాయదం నమః. ఓం సుత్తమస్థీర్యా సర్వధ్యాదురుధాయ అభిగార్య. ఓం అజేకపాదృగా పురస్తాదు విశ్వారూపాణి ప్రథమోన్వానः తస్య దేవా ప్రథమయం సర్వే ప్రోష్టవదా సంవృతస్య గోప విభ్రాజమాన సమిధానుగ్రహ అంతరిక్షవరధన్యా లఘుం సూర్యదేవ యవజేకపాదం ప్రోష్టవదాసితి అనంతే బుద్ధియం అరిషద్దిగ్గుస్త్వంతః నమసో వసత్య స్వాహ. పుష్టికర్త తుష్టికర్త ఆరోగ్యకర్త కళ్యాణకర్త ఇమం బలిం భూత్వా అనేన క్షేత్రమా యాని సప్తహోత్రా సప్తధాత్వాయం సప్తయో నీరారుణస్వ గురుతేన స్వాహ.
సప్తవతయ ఇదం నమః.
ఓం తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. ఓం వసోర్ధారాం జుహోతి. ఓం వసోర్ధారాం జుహోతి వసోర్మేధారాసతి వా ఏషా హూయతే ఘృతస్య వా ఏనమేషాధారాముష్మిన్ లోకే పిన్వమానోపతిష్టత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధార తేజసైవాస్మై తేజో వరుందే అతో కామా why వసోర్ధార కామానేవ వరుందే. పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. జయ బోలో యజ్ఞేశ్వర భగవాన్ కీ జై.